ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి నియోజకవర్గంలోని పలు ప్రాంతాలను, పర్యాటక స్థలాలను ఆధునిక సాంకేతిక సహకారంతో అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించి అభివృద్ధి చేసుకోవచ్చుననే పనులకు నడుం బిగించారు. నియోజకవర్గంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతమైన ఏఎస్పేట దర్గాను అన్ని హంగులతో నిర్మాణం పూర్తి చేసుకుని ప్రజలకు సేవలు అందిస్తున్న ఎంజీఆర్ మున్సిపల్ బస్టాండ్ సమీప ప్రాంతాలు, పట్టణంలోని పలు ప్రధాన రహదారులు వంటి మౌలిక వసతుల కల్పన ద్వారా ఆధునికీకరణ పనులు చేసి భావితరాలకు అభివృద్ధిని అందించాలనే సంకల్పంతో ఏడీఎఫ్ సౌజన్యంతో గత సెప్టెంబర్లోని తిరుపతిలోని ఐఐటి కళాశాలలో నిపుణుల బృందంతో చర్చించిన విషయం విదితమే. ఉత్తరప్రదేశ్, బెంగళూరు లాంటి ప్రధాన నగరాలలో రోడ్ సర్కిల్ ప్రాంతాలు అభివృద్ధిలో ఎంతో అనుభవం కలిగిన జనా అర్బన్ స్పేస్ ప్రతినిధుల బృందం ఈ చర్చలో పాల్గొని ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి చేయదలుచుకున్న కార్యాచరణను తెలుసుకున్నారు. ఎమ్మెల్యే మేకపాటి కార్యాచరణకు మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధి కోసం ప్రణాళికలు సిద్ధం చేసేందుకు ఆత్మకూరు ఏఎస్ పేటలో జనా అర్బన్ స్పేస్ నుంచి డైరెక్టర్ నిత్య, ఆర్కిటెక్ట్ ప్రవల్లికలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి పర్యటించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా భవిష్యత్తులో నగరాలకు దీటుగా పట్టణం నిలిచేలా ప్రణాళికలు సిద్ధం చేసేందుకు క్షుణ్ణంగా పరిశీలించారు. రాష్ట్రంలోని ప్రైవేట్ భాగస్వామ్యంతో నిర్మాణం పూర్తి చేసుకుని ప్రజలకు సేవలందిస్తున్న బస్టాండ్గా తెలుసుకున్న నిపుణుల బృందం సభ్యులు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్మాణం సాగించిన ఈ బస్టాండ్ పరిసర ప్రాంతాలను కొద్దిపాటి నిధులతో అభివృద్ధి చేసుకుంటే వ్యాపారాభివృద్ధికి, ప్రజలకు మరింత సౌకర్యవంతంగా మారుతుందన్నారు. రోడ్లు, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాల ద్వారా అభివృద్ధి చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తామన్నారు. పట్టణంలోకి వచ్చే బైపాస్ రోడ్డును హనుమాన్ జంక్షన్ నుండి మెయిన్ బజార్ వరకు రోడ్డును, పట్టణ వ్యాపారుల కేంద్రంగా ఉన్న వైశ్య బజార్ ప్రాంతాలను పరిశీలించి ఇరువైపులా చేపట్టాల్సిన మౌలిక సదుపాయాల గురించి నాయకులతో మాట్లాడారు. అభివృద్ధి పనులు చేపడితే ఈ రోడ్డు ద్వారా పట్టణంలోకి వచ్చే మరో మార్గం ఏర్పడి సౌకర్యాలు మరింత మెరుగవుతాయని, అంతేకాక సమీప పెద్ద నగరాల నుండి రవాణా సౌకర్యాలు బైపాస్ రోడ్డు మీదుగా పట్టణంలోకి వచ్చి వెళ్లే వీలవుతుందని, దీంతో పట్టణంలో వ్యాపార అభివృద్ధి కూడా జరుగుతుందని వివరించారు. అనంతరం ఆత్మకూరు చెరువును పరిశీలించిన బృందం సభ్యులకు గతంలో ఉన్న ప్రతిపాదనలు పట్టణ నాయకులు వారికి వివరించారు. చెరువును పరిశీలించిన నిపుణుల బృందం సభ్యులు హైదరాబాద్ ట్యాంక్ బండ్ మాదిరిగా బోటింగ్, వాకింగ్ ట్రాక్తో పాటు పార్కుల నిర్మాణాలు చేపట్టవచ్చునని, చెరువు అభివృద్ధి గురించి ప్రణాళికలు సిద్ధం చేస్తామని, దీని ద్వారా పట్టణ ప్రజలకు ఆనందం, ఆహ్లాదంతో పాటు వ్యాపారాభివృద్ధి కూడా జరుగుతుందన్నారు. అనంతరం ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఏఎస్పేట దర్గాలోని శ్రీ హజరత్ ఖాజానయీబ్ రసూల్ దర్గాను సందర్శించారు. దర్గా పరిసర ప్రాంతాలను పరిశీలించి ఇంత తక్కువ విస్తీర్ణంలో చాలా ఎక్కువ మంది భక్తులు ఉండడంతో పర్యాటక అభివృద్ధికి అవసరమైన ఆధునిక హంగులు ఏర్పాటుతో పాటు అభివృద్ధి పనులు చేస్తే భక్తుల సంఖ్య పెరిగినా ఎలాంటి లోటుపాట్లు లేకుండా చేయవచ్చని నిపుణుల బృందం సభ్యులు పేర్కొన్నారు. ఆత్మకూరు నియోజకవర్గంలో ఆత్మకూరు మున్సిపాలిటీ, ఏఎస్పేట ప్రాంతాల్లో తాము తెలుసుకున్న విషయాలను నెల్లూరు మేకపాటి క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి నిపుణుల బృందం సభ్యులు ప్రజెంటేషన్ ద్వారా పర్యాటక వ్యాపారాభివృద్ధి కోసం అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనపై ప్రణాళికలను సిద్ధం చేసి అందిస్తామని పేర్కొన్నారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ఏఎస్పేట దర్గా, ఆత్మకూరు మున్సిపాలిటీలో అభివృద్ధి పనులు, ఆత్మకూరు నియోజకవర్గం మూడు జాతీయ రహదారుల అనుసంధానంగా భవిష్యత్తులో పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందని, ఈ దిశగా వ్యాపారాభివృద్ధి, పర్యాటకాభివృద్ధి దిశగా ఆలోచించి ప్రణాళికలను నెల రోజుల్లోపు సిద్ధం చేసి అందించాలని బృందం సభ్యులకు సూచించారు.